రెండో విడత గ్రామపంచాయతీ ఎన్నికల్లో భాగంగా నామినేషన్ల ప్రక్రియ జోరుగా సాగుతుంది. సర్పంచ్ మరియు వార్డు సభ్యులకు పోటీ చేస్తున్న అభ్యర్థులు ర్యాలీ తీస్తూ నామినేషన్ కౌంటర్ల వద్దకు చేరుకున్నారు. చిన్నశంకరంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎన్ఆర్ఐ చంద్రశేఖర్ తన తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని నామినేషన్ వేశారు. మండలంలోని వివిధ గ్రామాల నుంచి సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థులుగా ర్యాలీగా వచ్చి తమ నామినేషన్ పత్రాలను అందజేశారు. నామినేషన్ ప్రక్రియను జిల్లా అదనపు collector Nagesh, Z P C O Ellaiah, Toopran D S P Narender Goud పరిశీలించారు. నామినేషన్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో సజావుగా కొనసాగించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, పోటీ చేసే అభ్యర్థులకు కుల ధృవీకరణ పత్రాలు ఆలస్యం కాకుండా నామినేషన్ పత్రాలపై తహసీల్దార్ సంతకం చేసి ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు. మూడు రోజుల పాటు నామినేషన్లు స్వీకరించడం జరుగుతుందని, ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తామని, పోటీ చేసే అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను హెల్ప్ డెస్క్ లో చూపించి నామినేషన్ పత్రాలను ఎలాంటి తప్పులు లేకుండా పూర్తి చేసి అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారులు పాల్గొన్నారు. Ramayampet S I Venkatarajagoud, Chinnasankarampet M P D O Damodar Prabhudas, S I Narayana Goud తో పాటు ఎన్నికల అధికారులు పాల్గొన్నారు.
పంచాయతీ ఎలక్షన్ సంబంధించేసి మనకు నిన్నటి వరకు ఫేజ్ వన్ ముగించింది నామినేషన్ పర్వం. ఈరోజు మరి ఫేజ్ వన్లో ఉన్న ఆరు మండలాలకు సంబంధించిన దాంట్లో కూడా నామినేషన్స్ స్క్రూటినీ జరుగుతూ ఉంది. ఈరోజు సెకండ్ ఫేజ్ సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా శంకరంపేట మండలం కూడా మనకు నోటిఫికేషన్ జరిగింది. దానికి నామినేషన్లు ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు కూడా నామినేషన్లు మనకు ఫైల్ చేసినట్టు అవకాశం ఉంది. మరి అందరూ కూడా ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో కాంటాక్ట్ చేద్దామన్న ఆలోచన ఉన్న వాళ్ళు మరి వాళ్ళందరూ వచ్చేసి కూడా నామినేషన్లకు సంబంధించిన పత్రాలు తీసుకొని ఇక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది. హెల్ప్ డెస్క్లో వాళ్ళకి మొత్తం కూడా వివరించడం జరుగుతుంది. ఎటువంటి తప్పులు లేకుండా అందరూ కూడా నామినేషన్లు ఔత్సాహికులు వేసినట్లయితే అది స్వీకరించబడుతున్నవి. కాబట్టి అందరూ కూడా గమనించవలసింది ఏముందంటే టెన్ థర్టీ నుంచి ఫైవ్ ఓ క్లాక్ కాబట్టి మరి ఈ రోజు, రేపు, ఎల్లుండి లాస్ట్ మినిట్లో పెద్ద రద్దీ కాకుండా ఈ మూడు రోజులు కూడా అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏర్పాట్లు ఉన్నవి. సర్టిఫికేట్ సంబంధించింది కూడా తహసీల్దార్ ఆఫీస్ కూడా ఈ రోజు కూడా ఓపెనింగ్ ఉంటుంది. వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి కానీ అవకాశం ఉంటే, అవసరం ఉంటే కూడా వాళ్ళు దాని గురించి వాళ్ళు సర్టిఫికేట్ జారీ చేస్తారు.
శంకరంపేట గ్రామ ప్రజలకి, మిత్రులకి, బంధువులకి అందరికీ నమస్కారం. ఇవాళ నేను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మీరందరూ సహకరించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అభివృద్ధి కోసం నేను ఎంతో పాటుపడుతున్నాను. మీరు గత పది నెలల నుంచి చూస్తున్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. గుళ్ళోకి మరి schools, health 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 support అవన్నీ చేయడం జరుగుతుంది. ఈ నా సేవా కార్యక్రమాలు చూసి ఇలాంటి అభివృద్ధులు ముందు నేను ఎంతో ముందు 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 ఇంకా చేయాలని, మీ సహకారం ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఆ, రెండవ దశ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన ఈ నామినేషన్ల ఘట్టం అనేది ఆ, ప్రారంభమైంది. అందులో భాగంగా ఇవాళ ఈ శంకరంపేట మండలం ఈ మండల ఆఫీస్ని విజిట్ చేస్తున్నాము. సో అన్ని ఏర్పాట్లు ఏంటంటే మేము ఈ నామినేషన్ ప్రక్రియకు సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా ఆ, మనకు ఎండిఓ గారు, వారి సిబ్బంది, తర్వాత ఎంఆర్ఓ గారు, మన తహసీల్దార్ గారు, వారి సిబ్బంది అందరూ కూడా, పోలీసు అంతా కోఆర్డినేటెడ్గా ఇది చేయడం జరుగుతున్నది. బందోబస్తు కూడా అంతా కూడా ప్రాపర్గా అది పెట్టాము. హెల్ప్ డెస్క్, తర్వాత మిగతా అన్నీ కూడా ఆ, వాళ్ళకి ఎవరైతే నామినేషన్ వేయడానికి వచ్చిన వాళ్ళ వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా దాన్ని కూడా అటెండ్ అవుతున్నారు. సో ఇష్యూస్ అయితే ఏం లేవు. ఆ, ఒక స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో ఎలాంటి ప్రలోభాలకు, ఎలాంటి భయానికి ఆ, లోను కాకుండా అందరూ కూడా ఆ, ఎలక్షన్లో తమ ప్రజాప్రతినిధులు, గ్రామాలకు సంబంధించిన ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకోవడానికి ఒక అనుకూలమైన వాతావరణాన్ని మేమంతా అది క్రియేట్ చేస్తున్నాము. సో ప్రజలు కూడా మీరంతా కూడా ఆ, సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.